కేరళలోని వయనాడు జిల్లాలో కొండచరియలు విరిగిపడి వందలాది మంది ప్రాణాలు కోల్పోయిన ఘటన అందరినీ కలచివేస్తోంది. సహాయక చర్యల కోసం పలువురు సినీ తారలు ముందుకు వచ్చి ఆపన్న హస్తం అందిస్తున్నారు. తాజాగా చిరంజీవి, రామ్ చరణ్ సంయుక్తంగా కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కు కోటి రూపాయలు విరాళం ప్రకటించారు. మృతుల కుటుంబాలకు సోషల్ మీడియా వేదికగా సానుభూతి తెలిపారు. వయనాడు విషాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి విషయంలో నా గుండె తరుక్కుపోతోంది. బాధితులు తమ బాధ నుంచి త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నా అని చిరంజీవి పోస్టులో రాశాడు. ఆ విషాద ఘటనపై స్పందించిన అల్లు అర్జున్ కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి 25 లక్షల విరాళాన్ని ఆదివారం ఉదయం ప్రకటించాడు. ఇప్పటికే హీరో సూర్య, ఆయన భార్య జ్యోతిక, సోదరుడు కార్తీ సంయుక్తంగా 50 లక్షలు, నయనతార, విఘ్నేష్ శివన్ దంపతులు 20 లక్షలు, మలయాళ నటులు మమ్ముట్టి, ఆయన తనయుడు దుల్కర్ సల్మాన్ కలిపి 35 లక్షలు, ఫహద్ ఫాజిల్ 25 లక్షలు, కమల్ హాసన్ 25 లక్షలు, విక్రమ్ 20 లక్షలు, రష్మిక మందన్న 10 లక్షల విరాళం ప్రకటించారు. మరోవైపు నటుడు మోహన్ లాల్ స్వయంగా సహాయక చర్యల్లో పాల్గొన్నాడు. తాను వ్యవస్థాపకుడిగా ఉన్న విశ్వశాంతి ఫౌండేషన్ ద్వారా 3 కోట్ల విరాళం బాధితుల కోసం ఇస్తున్నట్లు తెలిపారు. ఇంత మంచి మనసున్న మన నటులు మన తెలుగు మన ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీలో ఉన్నందుకు మనం ఎంతో గర్వపడాలి. మరి వీరు చేస్తున్న ఈ మంచి పనుల కోసం మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. మీరెవరి ఫ్యాన్స్ కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్తే మీ సొమ్మేం పోతుంది ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.